Dhone పట్టణ అధ్యక్షుడు టీడీపీ. ఈరోజు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శివరామకృష్ణ అడ్వకేట్ గారు మా సీనియర్ అడ్వకేటు, మొదటిసారిగా ఇక్కడ తారకనగర్లో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ అనేక మంది ఈరోజు పిలిచిన భోజన కార్యక్రమానికి అందరూ వస్తున్నారు. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పండగ అనేది చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ పాల్గొని అండరంగ వైభవంగా చేసుకునే పండగ. దీనివలన చిన్న చిన్న విద్యార్థులు కానీ పెద్దలు కానీ అందరికీ రాబోయే కాలానికి ఎంతో మంచి సూచన ఇస్తుంది. అంతేకాకుండా ఈ పండగ రేపు మనం నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ముఖ్యంగా విద్యార్థులు, చిన్నపిల్లలు, వయసున్న పిల్లలు ఈ నిమజ్జన కార్యక్రమంలో తోపుసలాట లేకుండా నిదానంగా అనవసరంగా వివాదాలకు పోకుండా రంగులు తగ్గించుకొని ప్రతి ఒక్కరూ శాంతియుతంగా పాల్గొని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు డోన్లో డోన్ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అయినప్పటి నుంచి మన డోన్ ప్రాంతంలో ఈ గంజాయిని తగ్గించడం వలన విద్యార్థుల్లో కూడా అంతో ఇంతో కొంచెం ఒక మార్పు వచ్చింది. ఇది ఇలాగే ఉంటుందని తర్వాత కాలంలో కూడా ఇక్కడ మట్కా కానీ ఇలాంటి వ్యవహారాలు కూడా మనము ఎమ్మెల్యే గారు ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నాడు కాబట్టి మనం సుఖశాంతులతో మనము ఈ డోన్లో మనం జీవించే అవకాశం దొరికింది. ముందు అలా అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులు, సీనియర్ పొలిటీషియన్స్, సీనియర్ అడ్వకేట్స్ అందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. Dhone.